మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha channel. నేను ఈవేళ మొలకలతో కూర కర్రీ చేస్తున్నాను. ముందుగా కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి వేయించుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు. ఉల్లిపాయలు వేగాక ఈ మొలకెత్తిన గింజలను వేయించుకోవాలి. ఇలా వేగాక మా మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం పూల్ మకానా కూడా వేస్తున్నాను. కొంచెం కారం వేసుకోవాలి. వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు గుడ్లు వే ఒలుచుకుని వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ హెల్తీ కూడా కదా. కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఎందుకంటే సాల్ట్ అనేది నేను కొంచెం ఎక్కువ సాధ్యమైనంత వరకు లాస్ట్లో వేస్తాను. కొంచెం సాల్ట్ తక్కువ వాడతాం మేము. ఉడికిపోయింది చూడండి. ఇది చాలా హెల్తీ అండ్ హెల్తీ రెసిపీ ఇది. ఇందులో కొంచెం చారు కానీ, లేదంటే మజ్జిగ చారు, లేదా పెసరకట్టు ఇలా ఏదైనా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను పెసరకట్టు పెడతాను. బాగుందా? చేసుకోండి, మీరు కూడా చేసుకోండి ఇలాగే. హెల్తీ రెసిపీ అనమాట ఇది. అంటే మొలకెత్తిన గింజలతో మనం తిన ఒకసారి తిందామని వేసుకున్నాము, తినలేకపోయాము. అలా ఇలా కూర చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. పప్పులా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. మరి ఉండనా మరి? మంగళం, నిత్య శుభమంగళం. ఓకే.